డిమాండ్ రేఖ రుణాత్మక వాలుకు గల కారణాలు. ఇది మన ఇంటర్మీడియట్ ఎకనామిక్స్ ఫస్ట్ ఇయర్లో మూడో పాఠ్యాంశం డిమాండ్ విశ్లేషణ అనేటువంటి దాంట్లో ఈ అంశాన్ని గురించి చర్చించడం జరిగింది. డిమాండ్ రేఖ రుణాత్మక వాలు గల కారణాలు ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. మనం ఇంతకుముందు చెప్పినట్టుగా డిమాండ్ సూత్రం ప్రకారం ఒక వస్తువు ధర పెరిగితే దాని డిమాండ్ తగ్గుతుంది, ధర తగ్గితే దాని డిమాండ్ పెరుగుతుంది. ఈ విధంగా వస్తువు ధరకు దాని డిమాండ్కు మధ్య విలోమ సంబంధం ఉంటుంది. కాబట్టి డిమాండ్ రేఖ ఎడమ నుండి కుడికి కిందికి వాలుతుంది. అంటే డిమాండ్ రేఖ రుణాత్మక వాలును కలిగి ఉంటుంది. అసలు డిమాండ్ రేఖ ఎడమ నుండి కుడికి కిందికి ఎందుకు వాలి ఉంటుంది? డిమాండ్ రేఖ రుణాత్మక వాలుకు గల కారణాలు ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి డిమాండ్ రేఖ పటంలో ఎక్స్ అక్షం పైన డిమాండ్ పరిమాణాన్ని, వై అక్షం పైన ధరను సూచించడం జరిగింది. ఇక్కడ డిమాండ్ రేఖ ఎడమ నుండి కుడికి కిందికి వాలింది, డిమాండ్ కర్వ్ అని ఉంది. ఒక వస్తువు ధర PA నుండి PBకి తగ్గింది. అప్పుడు డిమాండ్ అనేది QA నుండి QBకి పెరిగింది. అంటే ధర తగ్గితే డిమాండ్ పెరిగింది. కాబట్టి ఇక్కడ ధరకు డిమాండ్కు మధ్య విలోమ సంబంధం ఉంది కాబట్టి డిమాండ్ రేఖ ఎడమ నుండి కుడికి కిందికి వాలి. ఒక వస్తువు ధర పెరిగితే దాని డిమాండ్ తగ్గుతుంది, ఒక వస్తువు ధర తగ్గితే దాని డిమాండ్ పెరుగుతుంది. ఇక్కడ ఒక వినియోగదారుడు ధర ఎక్కువగా ఉన్నటువంటి వస్తువులను తక్కువగా కొనుగోలు చేస్తాడు కాబట్టి డిమాండ్ తగ్గుతుంది. ధర తక్కువగా ఉన్నటువంటి వస్తువులను ఎక్కువగా కొనుగోలు చేస్తాడు కాబట్టి డిమాండ్ పెరుగుతుంది. ధరకు డిమాండ్కు మధ్య విలోమ సంబంధం ఉంటుంది కాబట్టి డిమాండ్ రేఖ ఎడమ నుండి కుడికి కిందికి వాలి ఉంటుంది, అంటే రుణాత్మక వాలును కలిగి ఉంటుంది. ఈ విధంగా అసలు ధర డిమాండు సూత్రం ప్రకారం ధర పెరిగితే డిమాండు తగ్గడం, ధర తగ్గితే డిమాండ్ పెరగడం మూలంగా ఈ రెండింటికి ఉన్నటువంటి విలోమ సంబంధం మూలంగా డిమాండ్ రేఖ రుణాత్మక వాలును కలిగి ఉంటుందనేది మనకు తెలుసు. అసలు ఈ డిమాండ్ రేఖ ఎడమ నుండి కుడికి కిందికి వాలడానికి గల కారణాలు ఏంటి, ఏ ఏ అంశాలు డిమాండ్ రేఖ రుణాత్మక వాలుకు కారణంగా ఉన్నాయి, ఆ కారణాలు ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. డిమాండ్ రేఖ రుణాత్మక వాలుకు కారణాలు. డిమాండ్ రేఖ రుణాత్మక వాలును కలిగి ఉంటుంది. ఈ డిమాండ్ రేఖ ఎడమ నుండి కుడికి కిందికి వాలి ఉంటుంది. ఈ కిందికి వాలి ఉండడానికి ఇప్పుడు మనం చెప్పేటువంటి కారణాలు కారణంగా ఉంటాయని చెప్పడం జరుగుతుంది. మొదటిది క్షీణోపాంత ప్రయోజన సూత్రం. క్షీణోపాంత ప్రయోజన సూత్రం ప్రకారం ఒక వస్తువు వినియోగాన్ని పెంచుతూ పోతే దాని అదనపు ప్రయోజనం క్షీణిస్తుంది. ఒక మాటలో చెప్పాలంటే ఒక వస్తువును ఎక్కువగా కొనుగోలు చేస్తే ఉపాంత ప్రయోజనం తగ్గడం వల్ల వినియోగదారుడు తక్కువ ధర ఇవ్వడానికి సిద్ధపడతాడు. అందువల్ల డిమాండ్ రేఖ ఎడమ నుండి కుడికి కిందికి వాలుతుంది. మన క్షీణోపాంత ప్రయోజన సూత్రంలో ఒక వినియోగదారుడు ఒక వస్తువు పరిమాణాన్ని పెంచుతూ వినియోగిస్తున్నప్పుడు ఆ వస్తువు పరిమాణం పెరిగే కొలది అతనికి ఆ వస్తువు వల్ల వచ్చే ప్రయోజనం క్షీణిస్తుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నాం. అంటే ఇక్కడ పరిమాణం పెరుగుతూ ఉంటే దానివల్ల వచ్చే ప్రయోజనం తగ్గుతుంది, ఉపాంత ప్రయోజనం క్షీణిస్తుంది. ఈ విధంగా ఒక వస్తువును వినియోగదారుడు ఎక్కువగా కొనుగోలు చేస్తే ఉపాంత ప్రయోజనం తగ్గడం వల్ల వినియోగదారుడు ఆ వస్తువుకు తక్కువ ధర ఇవ్వడానికి సిద్ధపడతాడు. అంటే ధర పెరగడం వల్ల దాన్ని తక్కువగా డిమాండ్ చేస్తాడు, ధర తగ్గడం వల్ల దాన్ని ఎక్కువ డిమాండ్ చేస్తాడు. ఈ విధంగా ధరకు డిమాండ్కు మధ్య విలోమ సంబంధం వల్ల డిమాండ్ రేఖ ఎడమ నుండి కుడికి కిందికి వాలి ఉంటుంది. రెండవ కారణం మనం చూసినట్లయితే ఆదాయ ప్రభావం. మిగతా పరిస్థితులు మారకుండా ఉండి ఒక వస్తువు ధర తగ్గితే వినియోగదారుని వాస్తవిక ఆదాయం పెరుగుతుంది. ఈ కారణంగా ధర తగ్గిన పెరిగిన వాస్తవిక ఆదాయాన్ని ఉపయోగించి వినియోగదారుడు ఆ వస్తువును ఇదివరకు కొంటున్న పరిమాణం కంటే ఎక్కువగా కొనుగోలు చేస్తాడు.
అంటే ద్రవ్య ఆదాయంలో మార్పు లేనప్పటికీ వాస్తవిక ఆదాయం పెరిగి ఆ వస్తువును ఎక్కువగా కొనుగోలు చేయడం జరుగుతుంది. అందువల్ల ధర తగ్గితే డిమాండ్ పెరుగుతుంది. అలాగే ధర పెరిగితే ఆ వస్తువు డిమాండ్ తగ్గుతుంది. అంటే ఇక్కడ మిగతా పరిస్థితులు మారకుండా ఉండి, అంటే వినియోగదారుని ఆదాయం మారదు, కానీ ఒక వస్తువు ధర తగ్గింది. ఇక్కడ ఒక వస్తువు ధర తగ్గడం వల్ల వినియోగదారుడు గతంలో కంటే ఇప్పుడు ఎక్కువగా వస్తువును కొనగలుగుతాడు. ఉదాహరణకు వినియోగదారుడి దగ్గర 100 రూపాయల ఆదాయం ఉందనుకున్నప్పుడు ఒక వస్తువు ధర 10 రూపాయలు అయితే ఇంతకుముందు 10 వస్తువులు కొనగలిగాడు. అదే వస్తువు ధర తగ్గింది, 5 రూపాయలు అయినప్పుడు వినియోగదారుడు అదే 100 రూపాయలతోని 20 వస్తువులు కొనగలడు. అంటే ఇక్కడ ఏమైంది? వస్తువు ధర తగ్గడం మూలంగా వినియోగదారుడు ఎక్కువ సంఖ్యలో వస్తువును కొనగలుగుతున్నాడు. అంటే ఇక్కడ వినియోగదారుని యొక్క కొనుగోలు శక్తి పెరిగింది. ఒక వస్తువు ధర తగ్గడం మూలంగా వినియోగదారుడి ఆదాయం స్థిరంగా ఉన్నప్పటికీ అతని కొనుగోలు శక్తి పెరగడం వల్ల వినియోగదారుడు ధర తగ్గినటువంటి వస్తువులను ఎక్కువ పరిమాణంలో కొనుగోలు చేయడం జరుగుతుంది. దానివల్ల ఏమైందంటే డిమాండ్ పెరిగింది. ద్రవ్య ఆదాయంలో మార్పు లేకపోయినప్పటికీ వాస్తవిక ఆదాయం పెరుగుతుంది కాబట్టి ఎక్కువ సంఖ్యలో వస్తువులు కొనుగోలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఎక్కువ సంఖ్యలో వస్తువులు కొనుగోలు చేయడం మూలంగా డిమాండ్ పెరుగుతుంది. ఈ విధంగా డిమాండ్ పెరగడం వల్ల డిమాండ్ రేఖ ఎడమ నుండి కుడికి రుణాత్మక వాలును కలిగి ఉంటుంది. ధర తగ్గితే డిమాండ్ పెరుగుతుంది, అలాగే ధర పెరిగితే ఆ వస్తువు డిమాండ్ తగ్గుతుంది. ఈ విధంగా ఈ ధరకు డిమాండ్కు ఉన్నటువంటి విలోమ సంబంధం మూలంగా డిమాండ్ రేఖ ఎడమ నుండి కుడికి కిందికి వాలుతుంది. ఇక మూడో కారణం మనం చూసినట్లయితే ప్రత్యామ్నాయ ప్రభావం. రెండు వస్తువులు ప్రత్యామ్నాయ వస్తువులైతే ఒక వస్తువు ధర తగ్గి మరొక వస్తువు ధర స్థిరంగా ఉంటే ధర తగ్గిన వస్తువును స్థిరంగా ఉన్న వస్తువుకు బదులుగా ప్రత్యామ్నాయం చేస్తారు. అంటే ఇక్కడ ప్రత్యామ్నాయ వస్తువులకు ఉదాహరణగా ఇక్కడ మనం కోల్గేటు క్లోజప్ పేస్టులను తీసుకోవడం జరిగింది. కోల్గేట్ పేస్ట్ ధర పెరిగి క్లోజప్ పేస్ట్ ధర స్థిరంగా ఉంటే వినియోగదారులు కోల్గేట్కు ప్రత్యామ్నాయంగా క్లోజప్ను కొనుగోలు చేస్తారు.
అంటే ఇక్కడ రెండు ప్రత్యామ్నాయ వస్తువులు కాబట్టి ఒక వస్తువు ధర పెరిగితే దానికి బదులుగా ప్రత్యామ్నాయంగా ఉన్నటువంటి వస్తువు ధర స్థిరంగా ఉన్నప్పటికీ తగ్గకపోయినా దాన్ని ఎక్కువగా కొనుగోలు చేస్తారు. దీన్నే మన ప్రత్యామ్నాయ ప్రభావం అంటాం. రెండు వస్తువులు ప్రత్యామ్నాయ వస్తువులు అయితే ఒక వస్తువు ధర తగ్గి మరొక వస్తువు ధర స్థిరంగా ఉండి ధర తగ్గిన వస్తువును ధర స్థిరంగా ఉన్న వస్తువుకు బదులుగా ప్రత్యామ్నాయం చేస్తారు కాబట్టి దీన్ని మనం ప్రత్యామ్నాయ ప్రభావం అంటాం. ప్రత్యామ్నాయ వస్తువుల విషయంలో ఒక వస్తువు ధర తగ్గితే మరొక వస్తువు డిమాండ్ పెరుగుతుంది. అదేవిధంగా ఒక వస్తువు ధర పెరిగితే దాని ప్రత్యామ్నాయ వస్తువులకి డిమాండ్ పెరుగుతుంది. కోల్గేట్ పేస్ట్ ధర పెరిగి క్లోజప్ పేస్ట్ ధర స్థిరంగా ఉన్నప్పటికీ వినియోగదారుడు కోల్గేట్కు బదులుగా క్లోజప్ను కొనుగోలు చేయడం జరిగింది. కారణం ఏంటంటే కోల్గేట్ పేస్ట్ ధర పెరిగింది కాబట్టి క్లోజప్ ధర తక్కువగా ఉంది కాబట్టి క్లోజప్ని ఎక్కువగా కొనుగోలు చేయడం జరిగింది. అంటే కోల్గేట్ వస్తువు ధర పెరిగింది కాబట్టి దాని డిమాండ్ తగ్గుతుంది, కానీ ప్రత్యామ్నాయ వస్తువు అయినటువంటి క్లోజప్ డిమాండ్ పెరుగుతుంది. కోల్గేట్ డిమాండ్ ధర పెరగడం మూలంగా వినియోగదారులు దాన్ని కొనుగోలు తగ్గించి దానికి ప్రత్యామ్నాయ వస్తువు అయినటువంటి క్లోజప్ని ఎక్కువగా కొనుగోలు చేయడం మూలంగా క్లోజప్ డిమాండ్ పెరిగింది. అంటే ఇక్కడ కోల్గేట్ ధర పెరగటం మూలంగా క్లోజప్ డిమాండ్ పెరిగింది. ఈ విధంగా ప్రత్యామ్నాయ వస్తువుల విషయంలో ఒక వస్తువు ధర పెరిగితే ప్రత్యామ్నాయ వస్తువులకు డిమాండ్ పెరుగుతుంది. అంటే పెరిగినటువంటి వస్తువు ధర పెరగడం మూలంగా దాని డిమాండ్ తగ్గుతుంది, కానీ ప్రత్యామ్నాయ వస్తువుల డిమాండ్ మాత్రం పెరుగుతుంది. దీన్నే మనం ప్రత్యామ్నాయ ప్రభావం అంటాం. ఈ విధంగా ప్రత్యామ్నాయ వస్తువుల విషయంలో డిమాండ్ రేఖ ఎడమ నుండి కుడికి కిందికి వాలుతుంది, రుణాత్మక వాలును కలిగి ఉంటుంది. ఇక నాలుగో కారణం మనం చూసినట్లయితే వస్తువుకున్న బహుళ ఉపయోగాలు. పాలు, బొగ్గు, విద్యుత్ శక్తి లాంటి కొన్ని వస్తువులకు బహుళ ఉపయోగాలు ఉంటాయి. మరికొన్ని వస్తువులు ఒక ప్రత్యేకమైన ఉపయోగానికి మాత్రమే వినియోగించబడతాయి. ఇక్కడ అనేక ఉపయోగాలున్న వస్తువులకు ధర తగ్గితే డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. అంటే ఇక్కడ బహుళ ఉపయోగాలు అంటే ఏంది అంటే ఈ పాలు, బొగ్గు, విద్యుత్ శక్తి లాంటి వస్తువులను అనేక రకాలైనటువంటి అవసరాలకు ఉపయోగించవచ్చు. మన పాలు ఉపయోగించి వెన్న, అదేవిధంగా ఇంకా తీపి పదార్థాలకు ఈ పాలను ఉపయోగించడం జరుగుతుంది. అనేక రకాల వస్తువుల ఉత్పత్తిలో ఈ పాలు అనేటువంటివి ఉపయోగించడం జరుగుతుంది. అదేవిధంగా బొగ్గును విద్యుత్ శక్తి వాడకంలో కానీ ఇతర అనేక ఉపయోగాలకు వాటిని ఉపయోగించడం జరుగుతుంది. అదేవిధంగా విద్యుత్ శక్తిని కూడా మన గృహ అవసరాలకు, వ్యవసాయానికి, పరిశ్రమలకు ఇట్లా అనేక రకాలుగా ఉపయోగించడం జరుగుతుంది. అంటే ఈ వస్తువులకు బహుళ ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి వీటి ధర తగ్గితే ఎక్కువగా డిమాండ్ చేస్తారు. ఇక్కడ అనేక ఉపయోగాలున్న వస్తువులకు ధర తగ్గితే డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. ఆ వస్తువులకు ధర పెరిగితే అతి ముఖ్యమైన వినియోగానికి మాత్రమే వాడుకోవడం జరుగుతుంది. ఒకవేళ ఈ వస్తువులకు డిమాండ్ పెరిగింది అనుకుందాం, ధర పెరిగింది అనుకుందాం, అప్పుడు వాటిని కొన్ని ప్రత్యేకమైనటువంటి ఉపయోగాలకు మాత్రమే ఉపయోగించుకోవడం జరుగుతుంది. అందువల్ల బహుళ ఉపయోగాలు ఉన్నటువంటి వస్తువులకు ధర తగ్గితే డిమాండ్ ఎక్కువగా పెరగడంతో డిమాండ్ రేఖ రుణాత్మకమైనటువంటి వాలును కలిగి ఉంటుంది. అంటే బహుళ ఉపయోగాలు ఉన్నటువంటి వస్తువులకు ధర తగ్గడం మూలంగా వాటిని అనేక ఉపయోగాల్లో ఉపయోగించడం మూలంగా వాటికి ఇంకా ఎక్కువ డిమాండ్ పెరుగుతుంది. కాబట్టి ఇక్కడ ధర తగ్గడం వల్ల డిమాండ్ పెరుగుతుంది కాబట్టి డిమాండ్ రేఖ ఎడమ నుండి కుడికి కిందికి వాలుతుంది, అంటే రుణాత్మక వాలును కలిగి ఉంటుంది. ఈ విధంగా బహుళ ఉపయోగాలు ఉన్నటువంటి వస్తువుల విషయంలో డిమాండ్ రేఖ ఎడమ నుండి కుడికి కిందికి వాలి ఉంటుంది. ఇక ఐదవ కారణం చూసినట్లయితే పాత నూతన కొనుగోలుదారు. ఒక వస్తువు ధర తగ్గగానే ముందు నుంచి ఆ వస్తువును కొనుగోలు చేస్తున్న పాత వినియోగదారులు వాస్తవిక ఆదాయం పెరిగి ఎక్కువగా కొనుగోలు చేస్తారు. ఇంతకుముందు కంటే ఇంకెక్కువ సంఖ్యలో వస్తువును కొనుగోలు చేయడం జరుగుతుంది. ధర తగ్గింది కాబట్టి వారి దగ్గర ఉన్నటువంటి ఆదాయానికి ఎక్కువ వస్తువులు వస్తాయి కాబట్టి కొనుగోలు శక్తి పెరుగుతుంది కాబట్టి వాస్తవిక ఆదాయం పెరుగుతుంది కాబట్టి ఎక్కువ సంఖ్యలో వస్తువులను కొనుగోలు చేయడం జరుగుతుంది. పాత కొనుగోలుదారులు ఇంతకుముందు కొన్నటువంటి వస్తువుల సంఖ్య కంటే కూడా ఇప్పుడు ఎక్కువ సంఖ్యలో వస్తువులను కొనుగోలు చేస్తారు ధర తగ్గడం మూలంగా. అంతేకాకుండా ఒక వస్తువు ధర తగ్గినప్పుడు ఆకర్షితులైనటువంటి కొత్త వినియోగదారులు, అంటే కొత్త వినియోగదారులు అంటే ఇంతకుముందు ఇది వరకు ధర ఎక్కువగా ఉన్నప్పుడు కొనలేనటువంటి వాళ్ళు, ధర ఎక్కువ ఉంది కాబట్టి కొనలేనటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు కొంటారు. అంటే కొత్త కొనుగోలుదారులు వీళ్ళు ధర తగ్గడం మూలంగా ఆకర్షితులు అవుతారు కాబట్టి ఆ వస్తువుల్ని ఎక్కువగా కొనుగోలు చేస్తారు. అందువల్ల ధర తగ్గినప్పుడు ఆ వస్తువుకు డిమాండ్ పెరుగుతుంది.
అందువల్ల డిమాండ్ రేఖ ఎడమ నుండి కుడికి కిందికి వాలుతుంది. ఒక వస్తువు ధర తగ్గడం వల్ల పాత కొనుగోలుదారులు వాళ్ళ యొక్క వాస్తవిక ఆదాయం పెరిగింది కాబట్టి ఇంతకుముందు కంటే ఎక్కువ సంఖ్యలో వస్తువులను కొంటారు. దానివల్ల డిమాండ్ పెరుగుతుంది. కొత్త కొనుగోలుదారులు అంటే ఇంతకుముందు ధర పెరగడం మూలంగా కొనలేనటువంటి వాళ్ళు ఇప్పుడు ధర తగ్గింది కాబట్టి ఆకర్షితులై వారు కూడా ఎక్కువ సంఖ్యలో వస్తువును కొనుగోలు చేయడం జరుగుతుంది. కాబట్టి ధర తగ్గడం మూలంగా డిమాండ్ పెరుగుతుంది. ఈ విధంగా పాత నూతన కొనుగోలుదారులు ఒక వస్తువు ధర తగ్గడం వల్ల ఎక్కువగా కొనుగోలు చేసి డిమాండ్ పెరుగుతుంది. అందువల్ల డిమాండ్ రేఖ ఎడమ నుండి కుడికి కిందికి వాలు రుణాత్మక వాలును కలిగి ఉంటుంది. ఈ విధంగా ఈ 5 కారణాల మూలంగా డిమాండ్ రేఖ రుణాత్మక వాలును కలిగి ఉంటుంది, ఎడమ నుండి కుడికి కిందికి వాలుతుంది. మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే డిమాండ్ సూత్రం ప్రకారం ధర తగ్గితే డిమాండ్ పెరుగుతుంది, ధర పెరిగితే డిమాండ్ తగ్గుతుంది. కాబట్టి డిమాండ్ రేఖ ఎడమ నుండి కుడికి కిందికి రుణాత్మక వాలును కలిగి ఉంటుంది. ఎప్పుడైనా ఒక వస్తువు ధర తగ్గినప్పుడు కొనుగోలుదారులు ఎక్కువగా వాటిని కొనుగోలు చేస్తారు కాబట్టి డిమాండ్ పెరుగుతుంది. అదే వస్తువు ధర పెరిగితే ధర పెరగడం వల్ల వాటి కొనుగోలు తగ్గిస్తారు కాబట్టి డిమాండ్ తగ్గుతుంది. ఈ విధంగా ధర పెరిగితే డిమాండ్ తగ్గడం, ధర తగ్గితే డిమాండ్ పెరగడం. అందువల్ల ఈ రెండిటికి ధరకు డిమాండ్కు మధ్య ఉన్నటువంటి విలోమ సంబంధం మూలంగా డిమాండ్ రేఖ ఎడమ నుండి కుడికి కిందికి వాలుతుంది, రుణాత్మక వాలును కలిగి ఉంటుంది. ఈ విధంగా డిమాండ్ రేఖ రుణాత్మక వాలుకు గల కారణాలను ఇప్పుడు మనం తెలుసుకోవడం జరిగింది.